సినీ పరిశ్రమలో ప్రతి ఒక్కరికి పెద్ద దిక్కు అంటే గుర్తొచ్చేది megastar chiranjeevi అనడంలో అతిశయోక్తి లేదు. టాలీవుడ్లో పెద్ద నటీనటుల నుంచి చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టు వరకు ఎందరికో మెగాస్టార్ సాయం చేశారు. కరోనా సమయంలో చిరు చేసిన సాయం గురించి ఎంత చెప్పినా తక్కువే. కరోనా క్రైసిస్ చారిటీ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి పేదలకు నిత్యావసరాలు, హెల్త్ కిట్స్, వ్యాక్సిన్ పంపిణీ చేశారు. ఇవే కాకుండా సినీ జర్నలిస్టులకు ఎన్నో విధాలుగా సాయపడ్డారు. చిరు బెడ్ బ్యాంక్ ద్వారా రక్తదానం చేస్తూ ఎన్నో కోట్ల మంది ప్రాణాలను కాపాడుతున్నారు. సాయం బయటకు చెప్పకుండా మరెంతో మందికి అండగా నిలుస్తూ తమ గొప్ప మనసును చాటుకుంటున్నారు megastar chiranjeevi. తాజాగా ఒక కార్యక్రమంలో యాంకర్ రోషన్ సైతం chiranjeevi గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. chiranjeevi ఓ సినిమా ప్రమోషన్స్ తర్వాత ఒక సినిమాని ఇలా కూడా ప్రమోట్ చేయవచ్చు అంటూ నన్ను ఇంటికి పిలిచారు. నా దృష్టిలో ఆయన ఒక గొప్ప దేవుడు. అంత బిజీ షెడ్యూల్లో కూడా సాయం కేటాయిస్తారు అని తెలిపారు. అంతేకాకుండా తన పుట్టినరోజున కేక్ కూడా కట్ చేయించారని రోషన్ చెప్పారు. ఇక అన్నయ్య చాలా మందికి సాయం చేయాలి అని నేను చెప్పడంతో ఆయన రెండు కోట్ల రూపాయల చెక్కులు నాకు పంపించారని రోషన్ గుర్తు చేసుకున్నారు. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తికి పది జన్మలెత్తినా తమ్ముడుగానే నేను పుట్టాలని ఎమోషనల్ అయ్యారు. ఇలా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువే అవుతుందని ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. మరోవైపు megastar chiranjeevi ప్రస్తుతం విశ్వంభర మూవీ చిత్రంతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం చరణ్ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ఆర్సీ సిక్స్టీన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో megastar chiranjeevi అతిథి పాత్ర పోషిస్తున్నారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది.